Hi friends, so last వాక్లో మీరు చూశారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఎలా రీచ్ అయ్యాము. సో ఈరోజు మేము కడియం నర్సరీస్ చూసుకుంటూ ద్వారపూడి పైగా మేము bikkavolu Ganapathi ని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. Ganapathi ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మేము mamidada, గొల్లల మామిడాడకి వెళ్ళాము. గొల్లల మామిడాడలో రాములవారి గుడి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మేము draksharamam వెళ్ళాము. ద్రాక్షారామంలో మీ అందరికీ తెలుసు పంచలింగాల్లో ఒక లింగం అనమాట, spatika lingam ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. స్వామివారిని దర్శనం చేసుకొని సాయంత్రానికి మేము vadapalli చేరుకున్నాము. వాడపల్లిలో మనకి తెలుసు కదా, వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. సో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు వస్తాయి.
Welcome back to Ram Chethan Vlogs.
మేము మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మేము కడియం పైగా వెళ్తాము. అంటే కడియంలో నర్సరీస్ చూసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి రాజమండ్రి ఇంటి దగ్గర స్టార్ట్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఇది రాజమండ్రి నుంచి కడియం రూట్లో వెళ్తున్నాము. ఈ రూట్లో వచ్చేసి కొంచెం ఒక 4-5 కిలోమీటర్స్ వెళ్ళాక లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది కడియం వస్తుంది. ఇక్కడ నుంచి అంతా కూడా కడియం ఏరియా అండి. సో మనందరికీ తెలుసు కడియం అనేది నర్సరీకి చాలా ఫేమస్. ఇండియాలోనే కడియం అంటే నర్సరీస్ ఫేమస్ అని తెలుసు. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో ఆల్ కంట్రీస్కి ఈ నర్సరీ అంటే చెట్లు అన్నీ కూడా సప్లై అవుతూ ఉంటాయి. చూడండి అసలు ఆ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఎటు చూడు రోడ్డుకి ఇరువైపులా మనకి అన్నీ కూడా నర్సరీసే కనిపిస్తూ ఉంటాయి కడియం మొత్తం కూడా. కడియం పేరు చెప్తే చాలు ఫ్లవర్స్ అన్నీ కూడా బాగా చాలా బాగుంటాయి అని చెప్పేసి ట్రస్ట్ చేసి తీసుకుంటూ ఉంటారు. సో మేము కడియం చూసుకొని అలాగే వెళ్తూ ఉన్నాము. సో దారిలో కొన్ని వ్యూస్ ఉంటే తీసాము. అక్కడ మనకి అంటే నార్మల్ కోనసీమ అంటేనే పచ్చదనానికి పెట్టిన పేరు. సో అలాగే ఇక్కడ చూడండి, వరి ఎక్కువగా పండిస్తారు. ఇక్కడ వరి పంట ఎక్కువగా పండిస్తారు. ఏదైనా కొబ్బరి చెట్లు లేకపోతే వరి పంటలు ఎక్కువగా కనిపించాయి మాకు. సో వెళ్ళే దారిలో వరి నాటు వేస్తే దాన్ని తీసాము. మనం కడియం దాటినాక ద్వారపూడి పైగా వెళ్తామండి. ఇది వచ్చేసి ద్వారపూడి. యాక్చువల్లీ ద్వారపూడిలో కూడా గుడులు చాలా బాగున్నాయి. నటరాజస్వామి మందిరం చూడండి ఎలా ఉన్నారో. అయితే మేమేంటంటే ఇక్కడ ఆగితే టైం లేట్ అవుతుంది bikkavolu దర్శనానికి, తర్వాత స్కెడ్యూల్ అంతా మిస్ అవుతుందని మేము ఆగలేదు. సో ఆన్ the వేలోనే కొన్ని క్లిప్స్ తీసుకుంటూ వెళ్ళామన్నమాట.
అండ్ ఛాన్స్ ఉంటే మీరు ఇన్ కేస్ మీరు కనుక ఆ రూట్లో వెళ్తుంటే ద్వారపూడి కూడా కంపల్సరీ దర్శనం చేసుకోండి. ద్వారపూడిలో గుడులు కూడా చాలా బాగున్నాయి. మేమేంటంటే ఇంకొక రోజు వద్దామని చెప్పేసి వచ్చాము. ఇది వచ్చేసి ద్వారపూడి దాటాక ఇది సాయిబాబా టెంపుల్. మేము ఈ బాబా టెంపుల్ కూడా బయట నుంచే క్యాప్చర్ చేశాము. సో అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా చివరికి bikkavolu చేరుకున్నామండి. ఇది bikkavolu ఎంట్రన్స్. వినాయకుని Ganapathi స్వామి యొక్క దర్శనం చేసుకోవడానికి వచ్చాం కదా, ఇది ఎంట్రన్స్. స్వామివారు వచ్చేసి వెలిచిన స్వామివారు అండి. సో లక్ష్మీ Ganapathi స్వామివారు. ఇది ఈ గుడికి వచ్చేసాం, చేరుకున్నాము. ఇది టెంపుల్ అన్నమాట. టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. స్వామివారు స్వయంభువుగా కొలువై ఉన్నారు. సో స్వామివారిని మన 1100 సంవత్సరాలు పరిపాలించిన తూర్పు చాళుక్యులచే ఆరాధించబడ్డాడు అని చెప్పేసి స్థల పురాణం చెప్తూ ఉంది. స్వామివారిని చూడండి. మేము ఇక్కడ ఏంటంటే ఈ స్వామివారికి చెవులో తమ కోరికలు ఏమన్నా ఉంటే చెవులో చెప్పాలి అంటూ ఉన్నారు. సో అలాగా అందరం కూడా చెప్పాము. మీ అందరికీ తెలుసు కదా Ganapathi కి గుంజిళ్ళు అంటే చాలా ఇష్టమని. సో హేమిక తీసింది. తర్వాత ఇక్కడ కొన్ని క్లిప్స్ కవర్ చేసుకున్నాము. అక్కడ స్వామివారి దర్శనం చేసి అయిపోయాక ఇక మేము బయలుదేరాము.
ఒక్క నిమిషం.
అక్కడి నుంచి మేము ఏంటంటే ఇప్పుడు గొల్లల మామిడాడకు వెళ్ళటానికి రెడీ అవుతున్నాము. అయితే కొద్దిసేపు అక్కడ కూర్చున్నారు, ఒక 10-15 మినిట్స్ టైం స్పెండ్ చేశారు. ఇంకా ఇక్కడి నుంచి మేము గొల్లల మామిడాడకి వెళ్తాము. అదే ఊరిలో అంటే గొల్లల మామిడాకి బయలుదేరాక అదే ఊరిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడి ఉందని చెప్పేసి అన్నారండి. సో అది కూడా చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఈ గుడి కూడా అంటే ఈ గుడి కూడా కొంచెం ప్రసిద్ధి చెందిన గుడే. సో ఇక్కడ ఈ గుడి ఎందుకు ప్రసిద్ధి చెందిందంటే, అంటే మేము అక్కడ విన్నది ఏంటంటే ఎవరికన్నా పిల్లలు కలగని వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని ఆయన్ని మొక్కుంటే పిల్లలు కలుగుతారు అని చెప్పేసి అంటున్నారు. అందువల్ల ఈ గుడిని కూడా బాగా అంటే వచ్చిన వాళ్ళు బాగా విజిట్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఆ గుడిలో చూడండి ఈ విధంగా తాబేళ్ళు ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి తాబేళ్ళు. సో వాటితో కొద్దిసేపు పిల్లలు ఆడుకున్నారు. అలాగే
పిల్లలు కూడా.
ఈ తాబేల్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయగలరు. పిల్లలు ఆడుకున్నారు. ఈ తాబేలు పేరేంటో తెలియజేయగలరు. ఇక అక్కడి నుంచి మేము గొల్లల మామిడాడకి వెళ్ళాము. సో ఇప్పుడు రీచ్ అయ్యాము. ఇదే అనమాట ఆ టెంపుల్.
చాలా అసలు ఈ టెంపుల్ రాముల వారి టెంపుల్ అనేది అంటే నేను చూసిన కాడికి ఇదే పెద్ద టెంపుల్ అండి. గోపురం కానీ దాదాపు చాలా పెద్ద గోపురం అండి ఇది. 10 ఫ్లోర్స్ ఉంది. మేము ఆ గోపురం పై వరకు ఎక్కాము. ఇక అక్కడి నుంచి అది మధ్యాహ్నం అంటే ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం అయింది. సో స్వామివారిని దర్శనం చేసుకోవటానికి ఈ గుడిని 1889వ సంవత్సరంలో ప్రతిష్ఠించారండి. అయితే ఈ గుడిలో మనకి రెండు గోపురాలు ఉన్నాయి. ఒకటి తూర్పు గోపురము, రెండోది పడమర అంటే పశ్చిమ గోపురం అనమాట. తూర్పు గోపురం వచ్చేసి 160 అడుగుల ఎత్తుంటే పశ్చిమ గోపురం వచ్చేసి 200 అడుగుల ఎత్తుందనమాట. అలాగే ఈ గుడిలో 1975వ సంవత్సరంలో అద్దాల మేడను నిర్మించారండి. సో అద్దాల మేడ అంటే ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూస్తాము, చాలా బాగుంటుంది. అయితే ఇది అద్దాల మేడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మనం అది దర్శనం చేసుకోవాలి అంటే దానికి టికెట్ ఉందండి. ఈచ్ పర్సన్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. పిల్లలకైతే టికెట్ లేదు, బిలో 12 ఇయర్స్ వాళ్ళకైతే టికెట్ లేదు. పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే టికెట్. సో ఈ విధంగా మనం ఎక్కి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసాము అద్దాల మేడలోకి. చూడండి, ఇది శ్రీరాముల వారి పట్టాభిషేకానికి సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ఈ విధంగా పెట్టారు. చూడటానికైతే చాలా కనుల పండుగగా ఉంది. అంటే అసలు కలర్స్ కానీ ఆ విధంగా అంటే ఆ మూర్తుల్ని చెక్కిన విధానం కానీ చాలా బాగుందండి. సో అంటే ఈ పట్టాభిషేకం ఏ విధంగా అంటే మూర్తులు ఉన్నాయో మనం ప్రతి అద్దంలో కూడా ఆ స్వామివారిని చూపిస్తూ వెళ్తారు, ఎలా కనపడుతుంది, ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది అనే డీటెయిల్స్. అలాగే ఈ అద్దాల్లో ఏంటంటే మనం కొన్ని చోట్ల పొడవుగా కనిపిస్తాము, కొన్ని చోట్ల పొట్టిగా కనిపిస్తాము, కొన్ని ఏరియాల్లో మన కళ్ళు మనకు కనిపించవు, పక్కన వాళ్ళ కళ్ళే కనిపిస్తూ ఉంటాయి. సో మనం డిఫరెంట్ భంగిమల్లో కనిపిస్తూ ఉంటాము. కొంచెం పిల్లలు కానీ పెద్దోళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ, చూడటానికి బాగుంది. సో అద్దాల మాడంతా కూడా తిరిగి చూడవచ్చు, మీరు కూడా చూడండి ఒకసారి వీలైతే. సో అది చూశాక ఇక మేము పైకి గోపురం ఎక్కడానికి వెళ్తున్నాము. పైన గోపురం ఎక్కుతున్నామండి. ఓకే,
బాగుపడింది రోయ్, బాగుపడుతుంది.
మనం పైకి ఎక్కాక అదేనండి కనిపించేదే తూర్పు గోపురం అనమాట. తూర్పు గోపురంకి ఎదురుగానే మనకి పశ్చిమ గోపురం ఉంటుంది. చూడండి అసలు గోపురం ఎంత పెద్దగా ఉందో. ఇది మొదట కట్టారు. ఇప్పుడు మేము పైకి వెళ్ళేశాక ఇక అంటే ఈ పశ్చిమ గోపురం పైకి వెళ్ళొచ్చండి మనం. మేము పైకి వెళ్ళాక ఆ వ్యూస్ ఇలా ఉన్నాయన్నమాట. సో ఆ ఊరంతా కూడా ఎలా కనిపిస్తుందో చూడండి అసలు ఇక్కడి నుంచి చాలా బాగుంది వ్యూ. అక్కడికి వెళ్తే మాత్రం మిస్ కావద్దు, కంపల్సరీ విజిట్ చేయండి.
అక్కడంతా ఆల్మోస్ట్ మేము ఒక 1 to 1.5 hour spend చేసామండి. అక్కడ ఏంటంటే మనకు అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. సో మేము అక్కడే అన్నదానం చేసాము. బాగుందండి, చాలా బాగుంది అన్నదానం కూడా. ప్రతిరోజు నిత్యాన్నదానం అంట. పిల్లలు కూడా అందరూ అక్కడే భోంచేసాము. ఇక అక్కడి నుంచి మేము draksharamam వెళ్ళామండి. ఈ మధ్యలో అయితే ఎక్కడ వ్లాగ్ తీయలేదు, డైరెక్ట్ గుడి దగ్గరే అనమాట. ఇక పిల్లలు ఆడుతూ ఉన్నారు ఇక్కడ. డైరెక్ట్ draksharamam రీచ్ అయిపోయాము. ఈ గుడి కూడా, గుడికి సంబంధించి స్పేస్ అయితే చాలా ఉందండి. గుడి ప్రాంతం అయితే చాలా పెద్దగా ఉంది, చాలా పాత గుడి ఇక్కడ.
Draksharamam temple.
సో ఇక్కడ అంటే మనకు తెలుసు పంచరామాలలో draksharamam కూడా ఒకటి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి spatika lingam ఉంటుంది. స్వామివారు స్ఫటికలింగంలో దర్శనమిస్తారు మనకి. draksharamam అంటే స్పెషల్ ఏంటంటే మనం స్వామివారిని కాళ్ళు భాగం ఒక ఫ్లోర్లో, స్వామివారి యొక్క నుదుటి భాగం మరొక ఫ్లోర్లో ఉంటుంది. అంటే first ground floor first floor లాగా. సో మనం ఆ విధంగా దర్శనం చేసుకోవాలి స్వామివారిని. ఫస్ట్ ఫ్లోరు తర్వాత పైకి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. అంత ఎత్తు ఉంటారనమాట స్వామివారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే బావి ఉంది. సో అక్కడ వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. పిల్లలు ఎప్పుడు నూతి చూడలేదు కదా, అంటే దీన్ని నూతి అంటారు, కొంతమంది బావి అని కూడా అంటారు. సో దాంట్లో వాళ్ళు వాటర్ తోడుకొని కాళ్ళు కడుక్కొని కొద్దిసేపు స్పెండ్ చేశారు.
బాగానే కష్టపడ్డారులే.
ఇక అక్కడి నుంచి మేము దర్శనానికి వచ్చామంటే మేము వచ్చేసరికి దర్శనము టైమింగ్స్ అయిపోయాయి, అంటే క్లోజ్ అయిపోయాయి అన్నమాట. కొంత సమయం అంటే 4:30 కల్లా ఓపెన్ చేస్తారంటే అందరం కూర్చున్నాము, ఇక్కడ వెయిట్ చేసాము. ఈ అక్కడ ఇక పిల్లలు ఆడుకుంటూ టైం స్పెండ్ చేశారు. చూడటానికైతే ఏరియా అంతా అంటే స్వామివారి యొక్క గుడి ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ కూడా నేను చూశానండి, అంటే ఈ గుడిలో కూడా ఆ నక్షత్ర తాబేళ్ళు ఉన్నాయన్నమాట. దానికి సపరేట్గా కొంత ఏరియాని కేటాయించేసి ఇక్కడ పెంచుతూ ఉన్నారు చక్కగా. కాకపోతే ఇక్కడ ముట్టుకోవటానికి అవకాశం లేదు, నిలబడైతే చూడొచ్చు.
సో ఇది draksharamam దగ్గర వెయిట్ చేస్తున్నాము. ఇక అంతా ఇక్కడ కూర్చున్నారు. ఇగో ఇది
ఇక లోనికి దర్శనానికి వచ్చామండి. వచ్చి క్యూ లైన్లో నిలబడ్డాము. అంటే ఈవినింగ్ 4:30కి తీశారు కదా, అందరూ ఒకసారి వచ్చారు, అందుకే క్యూలో నిలబడి నిల్చున్నాము. సో స్వామివారి ఫస్ట్ ఇప్పుడు అంటే కాళ్ళ భాగాన్ని దర్శనం చేసుకుంటున్నాము. తర్వాత ఇది చూడండి, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మేము స్వామివారిని అంటే స్వామివారి గుళ్ళి లోపల తీయొద్దు, బయట పరిసరాలు తీయొచ్చు, అందువల్ల అది చూపించలేకపోయాను. ఇక అక్కడి నుంచి మేము vadapalli కి బయలుదేరామండి. draksharamam నుంచి ఇప్పుడు vadapalli వెళ్తున్నాము. దారిలో ఈ వ్యూస్ అన్నమాట, పచ్చని పొలాల మధ్య వెళ్తూ ఉన్నాము. అయితే వెళ్తూ ఉంటే ఇక్కడ కోటిలింగాలు అని చెప్పేసి ఒక ఊరు ఉందండి. ఆ ఊరు దగ్గర చూడండి, గోదావరి నదీ తీరం అన్నమాట ఇది. ఇక్కడ మేము ఆగలేదు, కాకపోతే అంటే ఆగలేదు ఇన్ the sense ఈ స్వామివారిని దర్శనం చేసుకోలేదు. బట్ దారిలో ఈ విధంగా గోదావరి ఉంటే అక్కడ నిలబడి కొన్ని క్లిప్స్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, అక్కడ పెద్ద లాంచి ఉంటుంది. అక్కడ మీకు గ్రీన్ కలర్లో ఎదురుగా ఉంది కదా, అది లాంచి అన్నమాట. ఇక్కడ లాంచ్ అంటే కోటిలింగాలు దగ్గర ఏంది అంటే మనం నది దాటడానికి, కోటిలింగాల నుంచి అటుపక్క నది దాటడానికి పెద్ద పెద్ద లాంచీలు ఉంటాయి. ఆ లాంచీ పైగా కార్లు, లారీలు కూడా వెళ్తూ ఉంటాయి. అదేనండి మీకు ఎదురు కనిపిస్తుంది లాంచీ. సో కోటిలింగాల దగ్గర నది దాటవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం వింటూ ఉంటాం కదా, లాంచీల్లో ఇట్లా ప్రయాణం చేస్తూ ఉంటారు అనేది.
ఉన్నాయి, దాంట్లో కార్లు కూడా ఉన్నాయి చూడండి. ఇలా వెళ్ళేస్తుంది అది, ఇలా వెళ్ళేసి అది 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 అదిగో అక్కడ.
సో దాంట్లో చూడండి, ఆ లాంచీలో మీకు కార్లు కూడా ఉన్నాయండి. అంటే చుట్టూ తిరగకుండా డైరెక్ట్ క్రాస్ అయ్యి పోతారు, ఇక్కడి నుంచి అటు వెళ్తారు. అటు చూడండి, ఒక లాంచ్ ఇటు నుంచి వెళ్తుంది, ఒక లాంచ్ అటు నుంచి వస్తుంది.
ఈ మూడు కార్ల కాడ నిలబెట్టి తీయాలి వాళ్ళని. ఇంకా వచ్చాక అది చీకటి పడుతుంది, ఇప్పుడే వస్తారు ఇక మనోళ్ళు, రమ్మందాం.
వచ్చాక చీకటి పడిపోవచ్చు. ఈ రోడ్డు కొంచెం స్లోగా వెళ్ళాలి, సింగిల్ రోడ్డు బాగా Dangerous road.
సింగిల్ రోడ్డు అదే.
సరే వచ్చాయి.
ఏంద్రే చెట్ల పొదల్లో తెస్తున్నారు? అవునా? ఆరు మనం తింటాం కదరా చిన్నగా ఉన్నప్పుడు అవి. చిన్నగా ఉన్నప్పుడు తినేవాళ్ళం ఇవి.
ఏమైందిరా?
దానికి పువ్వు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఎగ్జైట్.
ఇప్పుడు వాయ్యా ఊరు ఊరు ఓయ్ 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 ఓ ఓ ఓ ఓ ఓ why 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 why.
క్యాక్టస్
ఏంది లక్ష్మి గారు
వెళ్ళారా కిందకి? దిగడానికి ఉందా?
అయిపోయిందా?
బాగాలేదా?
ఇగో ఈ చెట్టు ఏందనేది కనుక్కోవాలి. అది ఇవి ఇది ఏ చెట్టు అనేది చెప్పాలా.
అక్క ప్రపంచం కనిపించట్లేదు.
వస్తున్నారు లేగో.
వీడియో నా ఫోటో అనుకున్నారా మీరు?
మరి నిలవండి, ఫోటో తీస్తా కావాలంటే. మొత్తానికి vadapalli చేరుకున్నాము. మేము వచ్చేసరికి బాగా చీకటి పడ్డది. అంటే సుమారుగా 8 గంటలైంది. అంటే 8 నుంచి 8:15 నిమిషాల మధ్య చేరుకున్నాము. ఇది లోపల వ్యూస్ అన్నమాట. ఈరోజు శనివారం కావటం వల్ల కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే అదే మార్నింగ్ టైంలో వస్తే అసలు కాలు పెట్టడానికి కూడా ఖాళీ లేకుండా ఉంది, కనీసం ఇప్పుడన్నా కొద్దిగా నయమని చెప్పేసి అంటున్నారు అన్నవాళ్ళు. అయినా సరే ఇప్పుడు క్రౌడ్ చాలా ఉంది. చూడండి గుడిని ఏ విధంగా అలంకరిస్తున్నారో. రేపు భోగి కదా, భోగి కోసం గుడిని మొత్తం లైటింగ్స్తో పాటు బాగా అలంకరించారు. అలాగే పూలతో భలే అలంకరించారు. చాలా బాగా అలంకరించారు దేవుణ్ణి. సో అలాగే మేము దేవుడు అంటే మన స్వామి చుట్టూరు ఒక 7 ప్రదక్షిణాలు చేశాక దర్శనానికి వెళ్తున్నాము. ఫ్రీ దర్శనానికే వెళ్ళాము, దర్శనానికి వెళ్తున్నాము. ఇంతటితో ఈ వీడియో అంటే ఈ వ్లాగు ఎండ్ చేస్తాను. మీకు గనక నా ఎఫర్ట్స్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
vadapalli venkateshwara swamy క్యూ లైన్లో అందరూ.
అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయగలరు, సో that ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ సపోర్టు కావాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇగో మా చిన్ని పాప
Thanks for your time to watch this video.
వచ్చింది.
Thank you all.